చాలా హ్యాపీగా ఉందండి. ఇంత పెద్ద హ్యూజ్ సక్సెస్ అసలు చాలా చాలా జనాలందరూ చాలా బాగా welcome ఇచ్చారు పాటకి. చాలా ఆదరించారు. ఇంత సక్సెస్ అవుతుందని కూడా నేను కూడా అనుకోలేదు. బట్ పడ్డ కష్టం, ఎఫర్ట్, దేవుడి దయ ఈ పాటను ఇంత దూరం తీసుకొచ్చింది.
ఓకే. కాదసలు మీరేం చేస్తుంటారు?
యాక్చువల్లీ అండి, <clears throat> నేను ఇంతకుముందు ఒక రెండు సినిమాలకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్‌గా అండ్ ప్రొడ్యూసర్‌గా చేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఈ సాంగ్స్ అనేది, ఈ ఫోక్ సాంగ్స్ అప్పట్లో లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చాలా బాగా నడిచాయి. సో, నేను బాగా ఇంప్రెస్ అయ్యాను వీటికి. చేద్దాం, ఇవైతే మన బడ్జెట్‌లో ఉన్నాయి కదా! చేద్దాం అనే ఒక ఆలోచనతో వచ్చాను. ఆలోచనతో వచ్చి నేను చేసిన మొట్ట ఫస్ట్ సాంగ్ వచ్చేసి 'తేరి మేరీ కథ' అని ఒక సాంగ్ చేశాను.
తేరి మేరీ. ఆ!
యాహ్! అది హ్యూజ్ బడ్జెట్ అండి. అప్పట్లో ఆ song two and half years back eight lakhs fifty thousand ఖర్చు పెట్టి తీసాం ఆ పాట.
Eight lakhs fifty thousand.
fifty thousand Yeah!
ఓహ్!
అది ఇప్పటికి మీరు ఫార్టీ మిలియన్స్ అబోవ్ క్రాస్ అయింది. అల్లా హెల్లా అండ్ తేరి మేరీ ఈ రెండు ఒకే టైంలో వచ్చాయి.
హ్మ్.
అల్లా హెల్లా సాంగ్, తేరి మేరీ కథ. ఆ ఫ్లే రెండు ఒకే ఫ్లేవర్ ఉండడం వల్ల కొంచెం అప్పుడు ఇది ఇది ఉంది కానీ లేదంటే ఇది అప్పుడే ఇది చాలా హ్యూజ్ సక్సెస్ అవ్వాల్సిన పాట.
హ్మ్.
బట్ అది కూడా చాలా మంచి మంచి హిట్ అయింది సాంగ్.